అన్న, ఎస్ఎల్బిసి టన్నెల్కు సంబంధించిన అంటే ఆ పరిస్థితిలో ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతుంటే ఇటు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ మరియు బీజేపీలు వాటిపైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాయి. ఏమంటారు అసలు?
ఏదైతే ఎస్ఎల్బిసిలో జరిగినటువంటి సంఘటన అది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, చాలా బాధాకరమైంది. మరి ఇలాంటి సమయంలో కూడా ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ రాజకీయ క్రీడ ఇది మంచిది కాదు. ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా స్పందించి ఇవాళ ఇరిగేషన్ మినిస్టర్ని, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డిని, అదేవిధంగా ఇతర మంత్రులు జూపల్లి కృష్ణారావు గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అధికారులతోటి, అదేవిధంగా ఇవాళ ఎన్డీఆర్ఎఫ్ని, ఎస్డిఆర్ఎఫ్ని కూడా అక్కడ బలగాలను పంపించి సహాయ చర్యలు ఒకవైపు కొనసాగుతున్నాయి. మరి ఇట్లాంటి సమయాల్లో కూడా రాజకీయాలు చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ గతంలో కూడా ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో దాదాపు 12 మంది చనిపోతే ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వెళ్తా అంటే కూడా అరెస్ట్ చేసినటువంటి చరిత్ర గత పాలకులది. కానీ ఇవాళ కావాలని ఇట్లాంటి సంఘటనల మీద రాజకీయం చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ప్రభుత్వం చాలా సీరియస్గా ఇవాళ ఆ ఫ్యామిలీకి ఇంకా మనోధైర్యం కల్పించాలి. మనము ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలని చూస్తుంటే వాళ్ళు రాజకీయాలంటే ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ బీజేపీ నాయకులు, ప్రత్యేకించి బీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడుతారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇవాళ కవిత, అదేవిధంగా హరీష్ రావు, ఇది రాజకీయాలకు సమయం కాదు. మీకు చేతనైతే దమ్ముంటే ఎలక్షన్ వచ్చినప్పుడు రాజకీయాలు చేయండి. అంత రాజకీయాలు చేయాలనుకున్న వ్యక్తులు మరి మన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఎందుకు కాంటెస్ట్ చేయట్లేదు అంటే మీది ఎంతసేపు రాజకీయాల పేరు మీద ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం మా కన్సర్న్ ఉంది, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలో, ఆ ఫ్యామిలీకి ఏ విధంగా భరోసా ఇవ్వాలనేది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది.
అంటే ఇలా మెయిన్గా హరీష్ రావు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు సహాయక చర్యలు జరగట్లేదు అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరిగింది. ఏమంటారు అసలు?
నేను అదే చెప్తున్నా, ఇవాళ అది హరీష్ రావుకు, కేటీఆర్కు, కవితారావుకు అధికారం కోల్పోయిన తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. సహాయ చర్యలు ఇవాళ లీడర్లు వీళ్ళు పోవాల్సిన అవసరం ఏముందండి? ఫోటోలు పోజులు ఇవ్వడానికి పోయిరు హరీష్ రావు. ఇవాళ
మీరే ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటే అక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడు.
అదే చెప్తున్నా, ఇవాళ అధికారులు పనిచేస్తున్నారు, మినిస్టర్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు, ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలి, ఎట్లా రక్షించాలి అని ఒకవైపు కార్యక్రమాలు జరుగుతుంటే ఇవాళ హరీష్ రావు పోవాల్సిన అవసరం ఏంటంటే కావాలని ఫోటోకు పోజు ఇచ్చి ఏదో మీడియాలో ఏ తెల్లారి పేపర్లో రావడం కోసం ఉద్దేశం పోయింది. కానీ నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. వాళ్ళు ఎంతసేపు రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో పోయిరు తప్ప ఇవాళ నువ్వు పోయి ఏం చేస్తావండి? ఇవాళ అధికారులు ఆడ కార్యక్రమాలు చేస్తున్నారు, చర్యలు చేపడుతున్నారు. హరీష్ రావు పోయి ఏం చేస్తాడండి? ఆడ ఫోటోలు పోజు చేయడం తప్ప. అంటే దయచేసి ఇప్పటికన్నా మీరు మానుకోండి. మీ స్వార్థ రాజకీయాల కోసం ఇలాంటి సంఘటనలు వాడుకోవడం అనేది చాలా బాధాకరం. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారండి ఎవరేం చేస్తున్నారు అనేది, ఏ సమయంలో ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఎట్లాంటి విపత్కర పరిస్థితుల్లో అందరం కలిసి ఇంకా మీకు చేతనైతే ప్రతిపక్ష పార్టీలుగా, ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, ఎట్లా ఆదుకోవాలి, ఆ ఫ్యామిలీని ఏ విధంగా మనం ఒక భరోసా కల్పిద్దామని ఆ విధంగా మాట్లాడాలి తప్ప మీరు పోయి ఆడ రాజకీయాలు చేయడం అనేది తగదు, ఇది మంచి పద్ధతి కాదు.
అంటే మెయిన్గా ఇటు ఈ పథకాలకు సంబంధించిన అంశానికి వస్తే ఇటు కేటీఆర్ ఇటు రైతు ధర్నాలు ప్రారంభించాడు. సో ప్రభుత్వం విఫలమైంది, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమంటారు అసలు మీరు?
ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశ చరిత్రలోనే ఏకకాలంలో 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని. ఇవాళ మొత్తంగా 22,000 కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ చేయడం జరిగింది ఒకేసారి. అదేవిధంగా ఇవాళ మళ్ళా రైతులకు ఇవాళ సన్న ఓట్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. ఇవాళ మహిళలకు ఇవాళ ఉచిత బస్ ప్రయాణం, గ్యాస్ 500 రూపాయలకే, అదేవిధంగా విద్యుత్ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇవాళ యువతకు దాదాపు 55,000 ఉద్యోగాలు. అంటే ఈ ప్రజాప్రభుత్వం రైతులు, మహిళలు, యువతలకు ఇవాళ అందరికి కూడా ఇవాళ ఉద్యోగులు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. మీకు 10 ఏళ్లుగా మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటండి? మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరండి? మీ పాలనలే కదా రైతులు ఆత్మహత్య చేసుకుంది, మీ పాలనలే కదా ఖమ్మంలో రైతులకు బేడీలు వేసిన చరిత్ర మీది. మీరు మాట్లాడితే ఎట్లండి? మల్లన్న సాగర్లో ఏం జరిగిందో చెప్పమంటావా? దయచేసి మీరు 10 ఏళ్లలో చేయనటువంటి రుణమాఫీ ఇవాళ ప్రజాప్రభుత్వం సంవత్సర కాలంలో చేసింది. ఇవాళ రైతులందరూ కూడా
అంటే పూర్తి మొత్తంగా చేయలేదని చెప్పేసి అంటున్నారు కదా వాళ్ళు.
ఎస్ డెఫినెట్గా 90% అయిపోయింది. ఎక్కడైనా ఇంకెక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా సాల్వ్ చేస్తున్నాం. ఇవాళ మ్యాక్సిమం అయిపోయింది 99%. ఇవాళ రుణమాఫీ జరిగింది. ఇవాళ రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఏమంటున్నానంటే 10 ఏళ్లుగా మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిర్రు, 7 లక్షల కోట్ల అప్పులు చేసిర్రు. ఇవాళ నెలకు దాదాపు 6,500 పైగా ఇవాళ ఇంట్రెస్టే కడుతున్నాం. అయినా కూడా ఈ ప్రజాప్రభుత్వం ఒక ఆర్థిక క్రమశిక్షణతో, అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ తోటి ఇవాళ ఒక మేనేజ్ చేస్తూ ఇవాళ రైతులను ఆదుకుంటుంది మా ప్రభుత్వం కదా. ఇవాళ కేంద్రం,
ఇప్పుడు అంటే ఈ 6,000 కోట్లు మీరు అప్పు కడుతున్నారని మీరు అంటున్నారు కదా, అంటే ఈరోజు కవిత మాట్లాడుతూ దాన్ని అంటే కేవలం 2,000 కడుతున్నారు, 6,000 ఎక్కడి అని చెప్పేసి అని అంటున్నది.
నేను అదే చెప్తున్నా, కవిత గారికి వాళ్ళకి అధికారం కోల్పోయిందో ఫ్రస్ట్రేషన్ ఏం మాట్లాడుతారు వాళ్ళకి అర్థమవుతలేదు. ఇవాళ ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి కండి, మేము ఎంత కడుతుందని ప్రభుత్వం కడుతుంది. ఎందుకంటే వాళ్ళకి దోచుకోవడం తప్ప, దోచుకొని దాచుకోవడం తప్ప వాళ్ళకి ఏం తెలియదు కదా. ఫామ్ హౌస్లు కట్టుకున్న చరిత్ర వాళ్ళది, వాళ్ళకేం తెలుసు ప్రజల కష్ట సుఖాలు ఏం తెలుసు వాళ్ళకు. వాళ్ళు అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు ఫామ్ హౌస్కే కేసీఆర్ని పరిమితం చేసిరు. ఈమె ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు అధికారం కోసం, కవిత ఒకవైపు, వీళ్ళు వీళ్ళ మధ్య ఆధిపత్యంలో ఏది పడితే అది మాట్లాడుతుర్రు. మీకు చేతనైతే మీ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఎంత, ఈ సంవత్సర కాలంలో మేము చేసిన అభివృద్ధి ఎంత చర్చ పెట్టండి, చర్చించడానికి మీకు సిద్ధం. మీరు ఎంత రైతులకు ఎన్ని రుణమాఫీ చేసిరు, మేము ఎంత రుణమాఫీ చేసాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, చర్చ పెడదాం, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.